హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీక్ నుంచి మేజర్గా మనం అబ్జర్వ్ చేయవలసింది ఈ వీకెండ్స్ లోపు ఏవేవి ఉన్నాయో ఒకసారి ఈరోజు తెలుసుకుందాం. అదేవిధంగా రీసెంట్గా Saturday and onwards Hindenburg research వాళ్ళు సెబీ చైర్పర్సన్ అయిన మధాబీ పూరి బచ్ వారి గురించి అయితే సంచలన ఆరోపణలు అయితే చేయటం జరిగింది. ఈ చేసిన దగ్గర నుంచి ఈ వీకెండ్స్లో ఈ మార్కెట్స్పై ఇది ఎంత ప్రభావం పడుతుందో తెలియకుంది. ఎవరైతే కొత్తగా ఉన్న ఇన్వెస్టర్స్ ఉంటారో వాళ్ళు చాలా జాగ్రత్తగా మార్కెట్ని అబ్జర్వ్ చేయటం మంచిది. ఎందుకంటే ఒక వన్ ఇయర్ బ్యాక్ కూడా సేమ్ ఇదే hiddenberg research వాళ్ళు అదానీ గ్రూప్ సంస్థలపై ఆరోపణలు చేయటం జరిగింది. ఆ తర్వాత కూడా అదానీ గ్రూప్ స్టాక్స్ అన్నీ నియర్లీ టూ త్రీ మంత్స్ వరకు నెగిటివ్లో ట్రేడ్ అవటం జరిగింది. సో అలాంటి ఆరోపణలో వీళ్ళు షార్ట్ సెల్లింగ్ చేసే విధానంగా ఉన్నారని కూడా అదానీ గ్రూప్స్ నుంచి కూడా ఖండించడం జరిగింది. ఆ టైంలో కూడా మార్కెట్ పట్టడం వల్ల షార్ట్ సెల్లింగ్స్లో అటు ఫారెన్ రిలేటెడ్గా ఇన్వెస్టర్స్ను hiddenberg research తరపున వాళ్ళు లాభపడ్డారన్న నింద కూడా వారిపై మోపబడింది. ఈ విధంగా దీన్ని సుప్రీంకోర్టులో కూడా జనవరిలో దీని రిలేటెడ్గా hiddenberg research వాళ్ళు అదానీ గ్రూప్ మీద ఇచ్చిన కోర్టును కూడా కోర్టు కూడా తోసివేయటం జరిగింది, ఇలాంటి తీర్పును కూడా. సో మళ్ళీ షార్ట్ సెల్లింగ్ రిలేటెడ్గానే వీళ్ళు ఇలాంటి వాదనలు చేస్తున్నారని చెప్పి సెబీ సెబీ చైర్పర్సన్ కూడా ఈరోజు క్లారిటీ ఇవ్వడం జరిగింది. నాకు సంబంధించి కానీ వాళ్ళ హస్బెండ్కి సంబంధించి కానీ ఏదైనా సరే దీంట్లో ఇన్వాల్వ్మెంట్ ఉండదు, తెరిచిన పుస్తకం, ఓపెన్ బుక్, నా ఎకనామిక్ కారిడార్ మొత్తం అనేది కూడా క్లారిటీగా వాళ్ళు చెప్పడం కూడా జరిగింది. కానీ ఎంత మేరకు రేపు మార్కెట్లో ఈ ప్రభావం అయితే ఈ వీక్ ఈ వీక్లో అనేది మెయిన్గా మనం అబ్జర్వ్ చేయాలి. ఈ క్లారిటీ ఇచ్చిన తర్వాత కూడా మార్కెట్పై hiddenberg research వాళ్ళు ఇచ్చింది ఏమాత్రం అదానీ గ్రూప్స్లో కానీ అదేవిధంగా ఇండియన్ స్టాక్ మార్కెట్లో కానీ అందులోనూ ఎకానమికల్గా ప్లస్ స్టాక్ మార్కెట్ రిలేటెడ్గా కూడా మంచి పాజిటివ్లో అయితే మన ఇండియన్ మార్కెట్స్ ముందుకు వెళ్తున్నాయి. ఇలాంటి తరుణంలో ఇలాంటి వ్యాఖ్యలు ఏ విధంగా మార్కెట్స్పై ప్రభావం చూపుతాయి, అదేవిధంగా ఒకవేళ నెగిటివ్లోకి వెళ్తే ఎన్ని లక్షల కోట్ల వరకు ఆవిరయ్యే ఛాన్స్ ఉంటుందనేది కూడా చాలా భయంకరంగానే ఉంటుంది. కానీ ఈ వీళ్ళు ఇచ్చిన క్లారిటీకి సేమ్ అదానీ గ్రూప్ సంస్థ వాళ్ళు కూడా క్లారిటీ ఇచ్చారు, దీని మీద ఎటువంటి సంబంధం లేదు. సేమ్ కోర్టులో జనవరిలో అయితే వాళ్ళు అప్పుడు సంస్థ మీద ఇచ్చింది కూడా కోర్టు కొట్టివేయటం జరిగింది. క్లారిటీ అన్నిటికీ నీట్గా క్లారిటీ ఉన్నాయి. సో దీనికి ఎటువంటి ప్రాబ్లం లేదని వాళ్ళు కూడా ఇవ్వటం జరిగింది. కానీ ఇది మండే నుంచి ఏ విధంగా మార్కెట్పై ప్రభావం చూపుతుందో మనం చూడాల్సి వస్తుంది. సో వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి.
అదేవిధంగా మనకి ఈ వీక్లో ట్వెల్త్ నుంచి ఆ వీక్ వరకు, వీకెండ్ వరకు, ఫ్రైడే వరకు ఏవైతే మెయిన్ డేటాస్ అయితే ఇండియా రిలేటెడ్గా రిలీజ్ అవుతాయి ఏ ఏ డేట్స్లో, వాటి వల్ల మార్కెట్కి ఏ విధంగా ఉంటుంది, పాజిటివ్గా ఉంటే ఎలా ఉంటుంది, నెగిటివ్గా ఎలా ఉంటుంది అనేది కూడా ఒకసారి ఏ డేటా అయితే రిలీజ్ అవుతుందో కూడా ఒకసారి చూద్దాం. ఇప్పుడు మనం ఇక్కడ కనుక మనం గమనిస్తే twelfth August two thousand twenty four అంటే మండే రోజున మనకి consumer price index and industrial production data అనేది రిలీజ్ అవుతుంది. సేమ్ దీని రిలేటెడ్గా ఇన్ఫ్లేషన్ అండ్ మ్యానుఫ్యాక్చరింగ్ యాక్టివిటీ ఏ విధంగా ఉందనేది తెలుస్తుందన్నమాట. ఇది రేపు మండే రోజున మాత్రం ఇది క్లియర్గా తెలుస్తుంది. దీనివల్ల కూడా మనకి మార్కెట్పై ప్రభావం చూపే విధంగా ఉంటుంది. సేమ్ యాజ్ ఫోర్టీన్త్ వచ్చేసరికి హోల్సేల్ ప్రైస్ ఇండెక్స్ డేటా కూడా సేమ్ దీని ఆధారంగా కూడా ఇన్ఫ్లేషన్ రిలేటెడ్గా కూడా కొంత మార్పు అనేది కొత్తగా కనబడుతుంది. Fourth fourteenth August two thousand twenty four wholesale price index. అదేవిధంగా ట్వెల్త్ ఆగస్ట్ వచ్చేసరికి consumer price index and industrial production. Same as fifteenth August అందరికీ తెలిసిందే, Independence Day, market will be closed. ఆ రోజు మాత్రం మార్కెట్ ఉండదు ఫిఫ్టీన్త్ ఆగస్ట్న థర్స్డే రోజు. సో ఆ రోజు మార్కెట్స్ మాత్రం క్లోజ్ అయి ఉంటాయి ఈ ఈ వీక్లో. సో ఈ మూడు రోజులు అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో అందరికీ అడ్వాన్స్డ్గా ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. నెక్స్ట్ కనుక మనం మాట్లాడుకుంటే hiddenberg research. అసలు ఈ పేరు చెప్పగానే చాలా కంపెనీలు భయపడిపోతాయి. ఎందుకంటే వీళ్ళు ఏ అప్డేట్స్ అయితే అనౌన్స్ చేస్తారో అనేసరికి వరల్డ్ వైడ్లో కూడా మంచి మంచి కంపెనీల మీద కూడా వీళ్ళు రీసెర్చ్ చేసిన దాఖలాలు ఉన్నాయి. అలాగే వీళ్ళు అనౌన్స్ చేసిన దగ్గర నుంచి మేజర్గా లాస్ట్ ఇయర్లో అయితే అదానీ గ్రూప్ సంస్థలు అయితే చాలా వరకు ఫాలో అయినాయి వీళ్ళు చేసిన ఫాల్స్ ప్రాబ్లమ్స్ వల్ల. సో దీన్ని కోర్టుకు వెళ్ళి అదానీ గ్రూప్స్ నుంచి కూడా వాళ్ళకి క్లీన్ చిట్ అయితే సెబీ నుంచి కానీ కోర్టు నుంచి కానీ క్లియర్గా ఉన్నాయి, అన్ని ప్రాబ్లమ్స్ ఏం లేవు, కరెక్ట్గా ఉన్నాయని చెప్పి కోర్టు కూడా ఆ వాణిజ్యాన్ని తోసిపుచ్చడం కూడా జరిగింది. సో ఇక్కడ వచ్చేసరికి hiddenberg research ఒక మాట అన్న తర్వాత ఎప్పుడైతే ఆ మార్కెట్ పడుతుందో అక్కడి నుంచి షార్ట్ సెల్స్ జరిగి ప్రాఫిట్ బుకింగ్ వాళ్ళందరూ క్లియర్ అయిపోతుంది. ఎవరైతే ఇన్వెస్టర్స్ హైలో కొని ఉంటారో వాళ్ళు మాత్రం ఖచ్చితంగా లాస్ అయిపోతున్నారు. సేమ్ లాస్ట్ ఇయర్ అదానీ వాటిలో కూడా అదే జరిగింది. ఎవరెవరైతే భయపడే ఇన్వెస్టర్స్ ఉంటారో మార్కెట్ పడిపోతుంది. సేమ్ ఆ హిడెన్బర్గ్ చేసిన ఆరోపణ వల్ల అదానీ సంస్థలన్నీ అన్ని కంపెనీలు రెడ్లో నియర్లీ వన్ నుంచి త్రీ మంత్స్ టూ మంత్స్ వరకు పడుతూనే ఉన్నాయి నెగిటివ్గా. సో ఆ టైంలో హైలో కొన్న వాళ్ళు nearly three to four hundred rupees వరకు ఒక్కొక్క షేర్ ప్రైస్, అలాగే fifteen hundred to two thousand వరకు green energy stocks, Adani enterprises stocks ఇలాంటివి ఫాలో అయినప్పుడు చాలా ఇన్వెస్టర్స్ లాస్ అవటం జరిగింది. ఈ లాస్లో భయంలో చాలామంది లాస్లో సేల్ చేసుకున్న కూడా జరిగింది. సో తర్వాత మళ్ళీ రికవరీ అయి పుంజుకున్న టైంలో మళ్ళీ అదే స్ట్రాటజీని అయితే ఉపయోగించి మళ్ళీ షార్ట్ సెల్ కింద ఏదో ఒక ఆరోపణలతో డైరెక్ట్గా సెబీ చైర్మన్నే టార్గెట్ చేయడం జరిగింది. సో ఇక్కడ సెబీ చైర్మన్కి సంబంధించి మారిషస్ కంపెనీల్లో, అదానీ గ్రూప్కి సంబంధించిన కంపెనీల్లో వాళ్ళ హస్బెండ్కి తనకి ఇందులో వాటా ఉన్నాయి అనేది ఆరోపణ చేయడం జరిగింది. వెంటనే ఫ్యూ అవర్స్లో చైర్మన్ గారు సెబీ దీన్ని ఖండించడం కూడా జరిగింది. సో ఇలాంటివి ఏవీ లేవు, ఇది ఫాల్స్ ప్రాపకాండ, వ్యక్తిత్వ హననం చేసినట్టు లెక్క, దీన్ని లా ప్రకారం అన్ని రకాలుగా ఎదుర్కొంటాము. ఎకనామికల్ రిలేటెడ్గా మొత్తం ఎన్ని అకౌంట్స్ అయినా చెక్ చేసుకున్నా ఇది ఓపెన్ బుక్ టైప్లో క్లీన్గా ఉంటుందని క్లారిటీగా మాధవి పురి బచ్ ఈరోజు క్లియర్గా తెలియచేయటం జరిగింది. సో రేపు మార్కెట్ సెషన్స్లో అంటే మండే నుంచి వీకెండ్స్ వరకు, సాటర్డే వరకు, ఈ రోజు నుంచి సాటర్డే వరకు ఏదైనా సరే మార్కెట్ సెషన్లో ఏ విధంగా ఈ ఆరోపణ అనేది ప్రభావం చూపుతుందనేది చూడాలి. ఎవరైతే కొత్తగా ఉండే ఇన్వెస్టర్స్ కొంతకాలం జాగ్రత్తగా ఉండటం మంచిది. ఎందుకంటే ఇండియా రిలేటెడ్గా డేటాస్ రిలీజ్ ఉంది, అదేవిధంగా ఈ కేసు రిలేటెడ్గా కూడా ముందు ముందు ఏం జరుగుతుందో చూడాలి. సో ఏదైనా షార్ట్ సెల్ అనేది మాత్రం ఎక్కువగా అనుమానం ఉంది, లాస్ట్ టైం లాగానే చేస్తున్నారు సేమ్ అని. వీరి నుంచి అయితే మాత్రం ఫుల్ క్లారిటీ ఇవ్వడం జరిగింది. అలాగే అదానీ గ్రూప్ సంస్థల నుంచి కూడా ఎటువంటి సంబంధం లేదు వీటికి, ఇవన్నీ ఫాల్స్ ఆరోపణలు మాత్రమని వాళ్ళు క్లారిటీ ఇవ్వడం జరిగింది. సో వీళ్ళిద్దరిచ్చిన క్లారిటీకి మళ్ళీ హిడెన్బర్గ్ మళ్ళీ ఆరోపణలతో షార్ట్ సెల్ జరగడానికి చూస్తుంది అనే వాదన మాత్రం ఎక్కువగా చూపిస్తోంది. దీనివల్ల ఎవరైతే ఇన్వెస్ట్మెంట్స్ we ఈ కంపెనీల్లో పెట్టి ఉంటారో ఒకవేళ మార్కెట్ పడితే వాళ్ళు చాలా పెద్ద మొత్తంలో లాస్ అయ్యే అవకాశం ఉంది. సో ఇలాంటివి గుర్తుంచుకొని లాస్ట్ టైం లాగా జరగకుండా ముందు జాగ్రత్తగానే వీళ్ళు క్లియర్గా క్లారిటీ ఇచ్చారు. అదేవిధంగా గ్లోబల్ ఎకానమిక్ డేటా రిలేటెడ్స్గా కూడా ఈ వీక్లో అయితే ఉన్నాయి. ఒక రకంగా ఇక్కడ యూఎస్ రిలేటెడ్గా ట్వెల్త్ ఆగస్టున budget balance will be released. వీళ్ళు బడ్జెట్ బ్యాలెన్స్ యూఎస్ రిలేటెడ్గా ఏదైతే ఉందో వాళ్ళు రిలీజ్ చేస్తారు మండే రోజున. అలాగే ట్యూస్డే రోజు thirteenth August two thousand twenty four producer price index P P I డేటాను అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. అలాగే ఫోర్టీన్త్ ఆగస్టున C P I and A P I weekly crude oil stock release చేస్తారు. నెక్స్ట్ ఫిఫ్టీన్త్ ఆగస్ట్ మన ఇండియన్ మార్కెట్స్ అయితే హాలిడే. వీళ్ళకి ఇనీషియల్ జాబ్లెస్ క్లెయిమ్స్ అలాగే retail sales and industrial production data release చేస్తారు. అలాగే సిక్స్టీన్త్ ఆగస్ట్ వచ్చేసరికి housing starts and Baker Hughes oil rig count data. So ఇక్కడి నుంచి వరుసగా ఐదు రోజులు గ్లోబల్ ఎకనామిక్ రిలేటెడ్గా ప్రతిరోజు ఏదో ఒక డేటా అయితే రిలీజ్ అవుతూనే ఉంటుంది. సో వీటి ప్రభావం కూడా మార్కెట్స్ మీద ఏ విధంగా ఉంటుందో చెప్పలేము. సో ఇది చాలా ఇంపార్టెంట్ వీక్ అనమాట ఒక రకంగా అన్ని మార్కెట్స్కి వచ్చి, అందులోనూ ఎలిగేషన్ మన ఇండియన్ మార్కెట్ మీద కూడా చేసి ఉన్న అదొక ప్రెజర్లో ఉంటుంది. సేమ్ గ్లోబల్ రిలేటెడ్గా కూడా అన్ని డేటాలు ఈ వీక్లో అయితే రావటానికి ఎక్కువగా హోప్ ఉంది కాబట్టి మార్కెట్ని నిశితంగా గమనిస్తూ ఉండటమే మంచిది.